రాజకీయాల్లో అసలు సిసలైన వ్యూహకర్త ఎప్పుడైనా సరే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలంటే ఆయన రెండు వేల ఇరవై మూడు నుంచో రెండు వేల ఇరవై నాలుగు నుంచో వ్యూహాన్ని రచిస్తాడు. ఏది అసలు సిసలైన రాజకీయ వ్యూహకర్త. సో కేసీఆర్ సంగతి పక్కన పెడితే, brs పార్టీ విషయాన్ని ఒక్క క్షణం పక్కకు పెడితే, నౌ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పనిలో ఉన్నాడు. ఇప్పటికే brs పార్టీని మ్యాక్సిమం ఆయన చేయదగినంత డ్యామేజ్ చేశాడు. సరే, కవిత ఎపిసోడ్ పక్కన పెడదాం, ఆమె ఎంత డ్యామేజ్ చేసింది ఏమిటి అనేది పక్కన పెడితే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రామినెంట్ నాయకునిగా రేవంత్ రెడ్డి వ్యవహార శైలి brs పార్టీ మింగుడు పడడం లేదు ప్రధాన ప్రతిపక్షానికి. ఒకటి. రెండోది, కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవనివ్వరని చెప్పాడు ఆయన రేవంత్ రెడ్డి. మళ్ళీ అధికారంలోకి brs పార్టీ రాకుండా చూడడమే నా ఎజెండా అని కూడా చెప్పాడు. ఆయన ఒక సందర్భంలో ఏం చెప్పాడో జస్ట్ ఒక్కసారి విందాం మనం.
కోపం వస్తున్నది.
కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా, నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబానికి అధికారం అనేది ఇక కల. brs పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే. మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు.
కేసీఆర్ నట ముఖ్యమంత్రి కానీయడట. నేను.
రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ ఏ ధైర్యంతో ఇట్లా మాట్లాడుతుండాలి, లేకుంటే ఏ రకమైన ప్రణాళికతో ఇటువంటి విషయాలు మాట్లాడుతూ ఉండాలి అనే దానిపైన కూడా రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా విశ్లేషిస్తున్నారు. ఇందులో ప్రధానంగా నాకు అనిపిస్తున్నది ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అంతకుముందు brs హయాంలో జరిగిన అవినీతి అక్రమాలు ఏంటి, వాళ్ళు ఏ రకంగా భూములు కబ్జా చేశారు, ఏ రకంగా ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి పాల్పడ్డారు, ఇంకా ఇతరత్రా కూడా ఏం చేశారు అనే దానిపైన ఫోకస్ చేసి వివిధ రకాలుగా కమిషన్లు పెట్టి ఎంక్వైరీలు చేయించి ఇవన్నీ నడిపిస్తున్నాడు ఎవరు? Revanth Reddy. And phone tapping గురించి మనకు తెలుసు, అది ఇప్పుడు ఆల్మోస్ట్ ఎర్రవల్లి గేటు దాకా వెళుతోంది. ఆల్మోస్ట్ అంటే ఎర్రవల్లి గేటును టచ్ చేసినట్టే. ఇప్పటికే brs పార్టీ ఎమ్మెల్సీ నవీన్ రావును పిలిచి కూడా ప్రశ్నించారు. ఏవైతే అప్పటి డివైజెస్ ఉన్నాయో, ఇది ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన డివైజెస్ ఇజ్రాయెల్ నుంచి తెప్పించినవి అని భావిస్తున్న డివైజెస్, ఆ కొనుగోలుకు సంబంధించిన ప్రక్రియలో ఇతను నవీన్ రావు డబ్బు సమకూర్చినట్లుగా సిట్ వర్గాలు చెప్తున్నాయి.
సరే, సిట్ ఇంట్రాగే ఇంట్రాగేషన్లో నవీన్ రావు ఏం చెప్పాడు అనేది మనకు పూర్తిగా తెలియదు. సిట్ వర్గాల కథనం ప్రకారం అయితే నవీన్ రావు ఈ డబ్బును సమకూర్చాడు అనేది ఒక పాయింట్ బయటకు వచ్చింది. రెండోది, నవీన్ రావు తండ్రి కొండలరావును కూడా సిట్ పిలిచింది. తర్వాత కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కొడుకు సందీప్ను కూడా సిట్టు పిలిచింది. ఇంకా చాలామందిని పిలిచే అవకాశాలు ఉన్నాయి. నేను ఇంతకుముందు చెప్పింది అదే, ఆల్మోస్ట్ ఇవన్నీ అంటే నవీన్ రావును పిలిచినా, నవీన్ రావు తండ్రి కొండలరావును పిలిచినా, అంటే brs పార్టీ నాయకులకు అత్యంత సమీపమైన వ్యక్తులు, అదే వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను పిలిచి ఇంటరాగేట్ చేయడం అంటే ఖచ్చితంగా ఇక కేసీఆర్ లేదా మరికొంతమంది నాయకులకు, అంటే brs హయాంలో మంత్రులుగా పనిచేసిన కొంతమందికి ఖచ్చితంగా సిట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. వాళ్ళను కూడా పిలిచి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఇష్యూ తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటంటే, ముందుగా brs పార్టీని ప్రజలు అప్రతిష్ట పాలు చేయాలి, బీఆర్ఎస్ను అపఖ్యాతి పాలు చేయాలి, మరి ముఖ్యంగా కేసీఆర్ను కేటీఆర్ను వాళ్ళను మ్యాక్సిమం వాళ్ళ దాన్ని అంటే వాళ్ళ పరువు మర్యాదల్ని కొట్టిపారాలి, అంటే ప్రజల్లో వాళ్ళను విలన్స్గా చూపించాలి. క్లియర్ చెప్పాలంటే ప్రజల్ని వాళ్ళు పదేళ్ళ పదేళ్ల పాటు దోచుకు తిన్నారు. రకరకాల ఇష్యూస్లో వాళ్ళు ఎక్కడికక్కడ తెలంగాణను పీల్చి పిప్పి చేశారు. భూములు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. కనుక వీటన్నిటి నేపథ్యంలో brs పార్టీని మ్యాక్సిమం డ్యామేజ్ చేస్తే తప్ప నెక్స్ట్ ఎలక్షన్స్లో అసలు నిజానికి brs పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే చాలా విషయాలు బయటకు వచ్చేవి కూడా కాదు. ప్రైవేట్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి కావచ్చు, కాళేశ్వరంలో జరిగిన అవినీతి కావచ్చు, ఇప్పుడు తాజాగా బర్నింగ్ టాపిక్గా ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎపిసోడ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు. ఈ అనేక అంశాలపైన విచారణ జరిపి వీళ్ళను దోషులుగా ప్రజా కోర్టులో నిలబెట్టే పనిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. సరే, రాజకీయంగా ఇదంతా వ్యూహాత్మకంగానే రేవంత్ రెడ్డి నడిపిస్తున్నాడా, లేకపోతే నిజంగానే వీళ్ళందరినీ జైల్లో వేసే పనిలో ఉన్నాడా అనేది మరి కొద్ది రోజుల తర్వాత కానీ కొన్ని నెలల తర్వాత కానీ మనకు తెలిసే అవకాశం ఉంది. సో మొత్తం మీద నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎట్ ఎనీ కాస్ట్ మళ్ళీ నేను కేసీఆర్ను అధికారంలోకి రానివ్వకుండా చూస్తా అని ఆయన శపథం చేశాడు. దానికి సంబంధించి నేను వీడియో కూడా ఆడియో కూడా మీకు వినిపించాను. ఇది ఒక యాంగిల్. అండ్ నేను ఇంతకుముందు కూడా రెండు మూడు వీడియోలు వీడియోల్లో చెప్పాను. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాజకీయాల్లో ఇద్దరి మధ్య వ్యక్తిగతమైన వైరంగా తెలంగాణ రాజకీయం నడుస్తుంది. B R S party working president K T R అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య పాత పగలు ఉన్నట్లుగా ఇద్దరి మధ్య వైరం భీకరంగా నడుస్తుంది. అందులో భాగంగానే తాజాగా ktr ఒక కొన్ని వ్యాఖ్యలు చేశాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన కుర్చీని కాపాడుకోవడానికి నెలకు వంద కోట్ల రూపాయలు ఆ పార్టీకి పంపిస్తున్నాడని చెప్పాడు ఆయన, ఆరోపించాడు ktr. ప్రతి నెల ఢిల్లీకి వంద రూ వంద కోట్ల వంద కోట్లు కప్పం కడుతున్నట్టుగా చెప్పాడు. రాహుల్ గాంధీకి మొత్తం అంటే ఈ ఫైవ్ ఇయర్స్ టర్ములో, ఐదేళ్ల టర్మ్లో ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పందం చేసుకున్నాడని కూడా చెప్పాడు ఆయన. అంటే ఆ ఒప్పందం సంబంధించిన అంటే I mean Rahul Gandhi, Revanth Reddy వాళ్ళిద్దరూ ఒప్పందం చేసుకున్నారు. అంటే ఆరు వేల కోట్ల రూపాయలు నేను ఈ మొత్తం టర్మ్లో ఇస్తానని రాహుల్ రేవంత్ రెడ్డి చెప్పినట్టు, అందుకు రాహుల్ గాంధీ ఒప్పుకున్నట్లు, వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగినట్టు కూడా ktr అంటున్నాడు. ఒకవేళ నిజంగానే అటువంటి ఒప్పందం అంటే మౌఖిక ఒప్పందమే, అందుకడ ఎక్కడ ఉండదు. అంటే మౌఖిక ఒప్పందం జరిగినప్పుడు కూడా జరిగినప్పుడైనా సరే ktr మనుషులు ఎవరో అక్కడ ఉండి ఉండాలి. లేకుంటే ఇంత పక్కాగా ఎట్లా చెప్తాడు? ప్రతి నెల వంద కోట్ల రూపాయలు తీసుకెళ్తున్నాడని చెప్తున్నాడు. ఇది అంత సులభమైన వ్యవహారం కాదు. వంద కోట్ల రూపాయలు ప్రతి నెల రేవంత్ రెడ్డి కానీ లేదా ఆ ప్లేస్లో ఇంకొక ముఖ్యమంత్రి ఉన్నా కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి తమ పార్టీ హైకమాండ్కి ఏమైనా ఖర్చులకో ఇంకా దేనికైనా మిస్లీనియస్కో లేకపోతే తమ పార్టీ కేంద్ర కార్యాలయానికి ఏమైనా ఖర్చులో ఉంటే ఎప్పుడైనా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వాలు సహకరించడము, నిధులు కొన్ని పంపడము జరుగుతుంటుందని అందరికీ తెలుసు. బట్ ఈయన చెప్తున్నది వేరు, ktr చెప్తున్న లెక్కలు వేరు. నెలకు వంద కోట్ల చొప్పున ఆరు వేల కోట్ల రూపాయలు కప్పం కట్టడా కప్ కట్టే ఒప్పందం కూడా జరిగింది, ఆ మేరకు ఇట్లా చేస్తున్నాడని చెప్తున్నాడు ఆయన. సో మరి ఇప్పుడు దీనికి సంబంధించిన ఆధారాలు ఎక్కడున్నాయని ఎవరు మనం అడగడానికి వీల్లేదు. రాజకీయాలు ఎవరు ఎవరి మీదైనా బురద చల్లొచ్చు, బురద పడ్డ పడ్డ వ్యక్తి బురద తుడుచుకోవాలి, ఇంకొక ఆప్షన్ లేదు. రాజకీయాలు ఇది మనం అత్యంత కామన్గా చూస్తున్న విషయం. సో కేసీఆర్ను మొలకెత్తనీయకపోవడేంది? తెలంగాణనే మొలిపించిన మునుగోడు ఎవరు? కేసీఆర్. ఇది ktr కామెంట్.
అంటే ఒకటేమో రేవంత్ రెడ్డికి చాలా గట్టి కాన్ఫిడెన్స్తో ఉన్నాడు ఆయన. ఈ టర్మ్ కాకుండా ఈ టర్మ్తో పాటు నెక్స్ట్ టర్మ్ కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. The same time Revanth రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలి అనే లక్ష్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు brs వాళ్ళు. Thank you.